పదండి ఇప్పుడు చూపించేసాం.
రైస్
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ మోక్షాని. మేము ఇప్పుడు మా అక్క గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. ఇదిగోండి మా ఇదిగోండి ఇదిగోండి వంట సామాన్లు.
చూపించు.
అక్క నవ్వు. అగోండి మా అక్క ఎలా నవ్వేస్తుంది.
ఎలా ఫీల్ అవుతున్నావు గిఫ్ట్ చూసి?
హ్యాపీ.
ఇట్సే మాట్లాడు.
హ్యాపీ హ్యాపీగా అయిపోతుంది మా అక్క, సంతోషం అయిపోతుంది.
హ్యాపీ ఫీల్ అవుతున్నావా?
ఇవి ఇచ్చేసి
లేకపోతే చెల్లికి ఇచ్చేస్తావా గిఫ్ట్స్ అన్నీ? చెప్పు,
హ్యాపీ ఫీల్ అవుతుంది.
చెల్లికి ఇచ్చేస్తావా?
చెల్లికి లేకపోతే నాకైనా ఇచ్చి, లేకపోతే
అలాగే చేసి
ఇప్పుడు పదండి ఒక్కొక్కటి చూపించేస్తాను దగ్గరికి వచ్చి.
ఒక్కొక్కటి చూపించు.
మీ దగ్గర చెప్పు.
ఇది పచ్చడి నూనె నూరి మసాలా నూరుతాం.
ఇది ఇది పచ్చడిది, ఇది మసాలా నూరుతాం.
నేను చూపిస్తాను.
ఇగోండి మా అక్క ఇప్పుడు చేస్తా చూద్దాం. అలా చేస్తా.
ఇదేటక్క
ఆపి ఆపి. ఇప్పుడు ఇది మా గ్యాస్, దానిపైన అది ఒకటి పెట్టు,
స్టవ్ పెనం, రొట్టెల పెనం,
పెను.
ఇది ఇది పెట్టు, ఇది కాడ. ఇప్పుడు అది పెట్టాము. ఓకే, ఇది మిక్సీ జార్.
కడాయి,
లేకు ఒకసారి.
ఇదిగోండి కడాయితో అవుతుంది. ఇది కడాయితో వంట. ఓకే,
ఇది కట్టెలు పొయ్య,
ఇది ఏమొచ్చి ఇది మిక్సీ జార్.
కర్రలు పొయ్య.
ఇది
మిక్సీ జార్ పూర్తిగా ఓపెన్ చేసి చూపించు.
ఇదిగోండి, ఇది మాకు ఇలాగుంటుంది. ఇది మాకు రొట్టెలు చేయడానికి అక్కడ చేసి చూపించు, రొట్టెలు పేట.
పీట
ఓకేనా? ఇప్పుడు ఇది మాకు కడాయి,
కడాయి కాదు, ఇది రొట్టెల పెనం.
రొట్టెలు పేడం ఇలా పెట్టుకోవాలి. ఇది మాకు కొండ,
వాటర్ నింపు.
వాటర్ నింపుకోవాలి. ఇగో మా అక్క తాగేస్తుంది నీళ్ళు. మాకు
ఇది కుక్కర్,
ఇది చూపించారు. ఇది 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 రుబ్బులు ఇలా రుబ్బాలి,
ఇది రుబ్రోలు, పప్పు రుబ్బుతాం.
పప్పు అలాంటివి. ఇది కుక్కర్ పెట్టగా గ్యాస్ పైన
ఇది కుక్కర్. గ్యాస్ మీద దీని మీద పెట్టండి, పొయ్యి మీద
ఈ ఈ పొయ్యి తీసి ఈ గ్యా ఇది తీసుకుని పెట్టేద్దాం. ఇదిగోండి మాకు ఇప్పుడు పెట్టేసింది.
పప్పు పెడుతుంది.
ఇప్పుడు పప్పు తీసేద్దాం ఇందులో నుంచి.
ఇది కాదు,
ఏది స్పూన్, ఏది స్పూన్. ఓకే, స్పూన్ దాన్ని ఇలా లాగేద్దాం.
ఇది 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 రైస్. ఇది రైస్ తప్పాల, రైస్ పెట్టింది, పప్పు పెట్టింది.
ఇప్పుడు రైస్ పెట్టేసాం. నాకు.